భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రెస్ క్లబ్ నూతన భవనాన్ని ప్రారంభించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, కేటీపీఎస్ సిఈలు, పాల్వంచ డిఎస్పీ సతీష్ కుమార్, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఫోన్ బండిలో ఉంది, చూసుకోవాలి నేను. 2 నిమిషాలు.
గట్టిగా మరి వీడియోలు, ఫోటోలు.
చూడు మరి.
సుముహూర్తో అస్తు. యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంపన్నాం పుంసాం సర్వతో జయమంగళం. సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం.
Right sir. Sir, okay.
ఈనాటి ముఖ్య అతిథి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు ప్రియతమ నాయకులు కూనంనేని సాంబశివరావు గారు, మరి ఈనాడు పాల్వంచ పారిశ్రామిక కేంద్రంలో ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణానికి సహకరించి నిర్మించినటువంటి స్థలం ఇచ్చిన కేటీపీఎస్ యాజమాన్యం సురేష్ రెడ్డి గారు ఇప్పుడే వారు చెప్పారు, నాకు పెద్ద ఇల్లు లేకపోయినా మంచి ప్రెస్ క్లబ్ని సమాజానికి ఉపయోగపడే విధంగా పాత్రికేయులు పనిచేస్తారు కాబట్టి పాత్రికేయ సమాజానికి అందించాలని చెప్పి వారు చెప్పడం జరిగింది.
పాల్వంచ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మనందరి ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పొంగులేటి శ్రీనన్న గారికి సుస్వాగతం తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు సాంబశివరావు గారికి, అలాగే వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం.
సభాధ్యక్షులు, Press Academy Press Club chairman Kondalarao గారు, అదే రకంగా కమిటీ సెక్రటరీ గారు, వారి కమిటీ సభ్యులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్న సురేష్ రెడ్డి గారు, పాషా భయ్య, సీనన్న, జానకిరెడ్డి గారు, ఇంకా చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. వేదిక ముందు కూడా పుర ప్రముఖులు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు.
చాలా సంతోషం. పాల్వంచలో ఇప్పుడే స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కూడా ఓపెనింగ్ అయిన.